విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించిన విద్యను అందించేందుకు ముందడుగు వేస్తున్నామని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ వివరించారు. స్టార్ పెచ్ ఇన్నోవేషన్ నిర్వహిస్తున్న పంచ్ పతాక పోటీ పరీక్ష నమూనాను తొండంగి మండలం జెడ్పీ హైస్కూల్ విద్యార్థులకు పరిచయం తెలియజేశారు.
So listen, listen. Two chamber wise connection అర్థమైందా? One end. So other end వచ్చేసి ఇందాక మేడం చెప్పారు కదా, ఈ లైన్స్ ఏంటి?
Startup Star, yeah, Star. So Rajesh కదా. So there's a nice startup called Star Fetch Innovations. So what I was thinking is, ఇప్పుడు they also are into training kids for robotics and also మన టింకరింగ్ ల్యాబ్స్లో కూడా, since they are into professionals, మనం టీచర్స్ ఎంతవరకు ఫోకస్ చేసినా చేయలేకపోయినా ఒక ప్రొఫెషనల్గా అలాంటి క్లాసెస్ రన్ చేస్తే కొంచెం పిల్లలకి ఉపయోగపడుతుంది అట్లీస్ట్.